Praise the Lord. ఈరోజు వాక్య భాగం పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మొదటి పేతురు రాసిన పత్రిక మరి మనం చూస్తే కనుక పేతురు గారు యేసయ్యకి మరి అత్యంత సన్నిహిత శిష్యుల్లో ఒకరైన పేతురు గారు ఈ పత్రికను రాయడం మనం చూస్తున్నాం. పొంతు, గలతియా, కప్పదోకియా, ఆసియా, బితూనియా అనే దేశంలో అంతటా చెదిరిపోయిన యూదేతర క్రైస్తవులకి ఈ పత్రికని రాస్తూ వచ్చాడు. వారు శ్రమల గుండా వెళ్తున్నారు అన్న విషయాన్ని గ్రహించి మరి ఈ క్రైస్తవుని ప్రోత్సాహపరచడానికి ఈ మొదటి పేతురు రాసిన పత్రికను రాయడం జరిగింది. ఈ 2వ అధ్యాయం మనం చూస్తే కనుక 12వ వచనంలో అన్ని జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషించారో ఆ విషయంలో వారు మీ సత్క్రియను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహింపరిచినట్లు వారి మధ్య మంచి ప్రవర్తన గలవారై ఉండాలి. మీ సాక్ష్యం మీరు ఎక్కడ కాపాడుకోవాలి, మీరు ఎక్కడ మంచి ప్రవర్తన కలిగి ఉండాలి లేదా సత్ప్రవర్తన కలిగి ఉండాలని అంటే, మునుపు క్రీస్తుని తెలియకముందు మనం సమస్తమైన దుష్టత్వం, కపటము, వేషధారణ, అసూయ, దూషణ మాటలు ఇవన్నీ కలిగి ఉన్నాం. కానీ యేసు యొక్క రుచి ఏంటో మనం తెలుసుకున్నాం కాబట్టి క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారమై మనం ఉండాలి. నిర్మలమైన మనసాక్షి కలిగిన వారంగా మనం ఉండాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మునుపు మనం ఉన్న జీవితానికి ప్రభులోకి వచ్చిన తర్వాత, క్రైస్తవులంగా యేసు నమ్ముకున్న తర్వాత మనం మంచి ప్రవర్తన కలిగిన వారంగా ఏ అన్ని జనులు ఎదుటైతే మునుపు చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్నామో, దుర్మార్గులమని దూషించబడుతూ వచ్చామో, అదే అన్ని జనుల చేత ఆయన దర్శన దినమందు ఆయన నామాన్ని మహిమపరిచే ప్రవర్తన మనం కలిగి ఉండాలి అని స్పెసిఫిక్గా రాయడం మనం చూస్తా ఉన్నాం. పేతురు గారు రాస్తూ మరి సంఘానికి చెప్తా ఉన్నారు, క్రైస్తవులను మనకు చెప్తూ, మీరు సమస్త ప్రవర్తన యందు మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారం మీరు కూడా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులుగా ఉండండి అని చెప్తూ వచ్చాడు. ఎందుకు పరిశుద్ధంగా ఉండాలి? ఎందుకు మనం భయంతో వణుకుతో ఈ లోకంలో మనం మన జీవితాన్ని, పరదేశులుగా ఉన్న మన జీవితాన్ని గడపాలి అని అంటే కనుక, దేవుడు మనల్ని వెండి బంగారం వంటి క్షయమైన వస్తువుల చేత మనల్ని విమోచించలేదు, కానీ అమూల్యమును నిర్దోషమును నిష్కలంకమునైన తన స్వరక్తమిచ్చి మనల్ని విమోచించుకున్నాడు. కాబట్టి మనల్ని విమోచించుకున్నాడు కాబట్టి మనం పరిశుద్ధంగా ఉండాలి అని స్పెసిఫిక్గా మరి క్రైస్తవులకి రాయడం మనం చూస్తా ఉన్నాం. మనం లోబడాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, మనం దీన మనసు కలిగి ఉండాలి, మనం చింతపడకూడదు. చాలా విషయాలు మరి పేతురు గారు రాస్తూ వచ్చారు. వాక్యం వింటున్న ప్రియమైన వాళ్ళారా, మనం అన్యజనుల ఎదుట ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాం? దేవుని దర్శనం దినమందు దేవుని ఎదుట వాళ్ళు దేవుని మహింపరిచేలాగా మన ప్రవర్తన ఉందా? అసలు మన ప్రవర్తనలో మార్పు ఇతరులు చూడగలిగినంతగా అంత స్పష్టంగా ఒక విజిబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది, విజిబుల్ ట్రాన్స్ఫిగరేషన్ అనేది మనలో మరి అన్యులు చూడగలుగుతున్నారా? మన జీవితాలను చూస్తున్న వారు దేవుని మహింపరిచేలాగా అలాంటి ఒక మంచి ప్రవర్తన మనం కలిగి ఉండగలుగుతున్నామా? చాలా స్పెసిఫిక్గా రాస్తూ వచ్చారు. పేతురు గారు రాసిన ఈ పత్రిక ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నాం? ఏదో బైబిల్ పట్టుకుని మందిరానికి వచ్చేస్తే సరిపోదు. మన చుట్టుపక్కల వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. మన చుట్టుపక్కల వాళ్ళు మన ప్రవర్తన ఎలా ఉండిద్దో అని పరిశీలనగా మనల్ని చూస్తూ ఉంటారు. అప్పుడు మనల్ని గమనిస్తున్నవారు వీరు కేవలం వారి దేవుణ్ణి మార్చుకున్నారు తప్ప వారి ప్రవర్తన అయితే ఏమీ మారలేదు. మందిరానికి అయితే వెళ్తారు కానీ వారి జీవితంలో ఎక్కడ ఎలాంటి మార్పు లేదు అన్న సాక్ష్యాన్ని సంపాదించుకున్నామా? లేదా అన్ని జనుల ఎదుట సత్ప్రవర్తన కలిగి మనం ఉంటున్నామా? మనం ఎలా జీవిస్తున్నాం అనేది దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తం. అందరినీ సన్మానించు, అందరినీ ప్రేమించు, దేవునికి భయపడు అని చెప్తూ వచ్చారు. సాత్వికులుగా ఉండండి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సో అజ్ఞానంగా మాట్లాడేవారు నోరు మూయడం ఎట్లానంటే నీ ప్రవర్తన, show Christ through your life. మన మారిన మన బ్రతుకు ద్వారా మరి మూర్ఖుల నోరు, అజ్ఞానంగా మాట్లాడే వారి నోరు మనం మూయొచ్చు. మా దేవుణ్ణి అంటావా, మమ్మల్ని అంటావా, నన్ను అంటావా నోరేసుకుని పడ్డం కాదు. యేసు దగ్గరికి వచ్చాక నా బ్రతుకు మారింది, నా జీవితం మారింది అని మనం కనపరచగలిగితే, అన్యుల మధ్య మంచి సాక్ష్యం మనం సంపాదించుకోగలిగితే అజ్ఞానంగా మూర్ఖంగా మాట్లాడే వారి నోరు మనం మూయగలం. సో దేవుడు ఈ వాగ్దానాల్ని, ఈ వచనాల్ని మన జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.